మహాగణుడు మహోన్నతుడైన దేవాతి దేవునికి స్తోత్రములు. ఆయన అపారమైన ప్రేమతో ప్రేమింపబడుతున్న మీకు కుటుంబమునకు వందనములు. 2025 సెప్టెంబర్ 5వ తారీఖు ఏర్పరచబడిన దైవవాక్యం యాకోబు పత్రిక 2వ అధ్యాయం 14 నుండి 24 వరకు మనము చూడగలిగితే, క్రియలు లేని విశ్వాసము మృతము అని ఈ వాక్యం అంతటిలో ఇది మనకు ప్రత్యేకంగా కనిపిస్తూ ఉంటున్నది. విశ్వాసులైనటువంటి వారు ఏ స్థితిలో ఉంటున్నారో మనకు అర్థమవుతూ ఉంది. విశ్వాసము క్రియలతో కూడినదై ఉండాలని యాకోబు భక్తుడు స్పష్టంగా ఇక్కడ తెలియపరుస్తూ ఉన్నాడు. విశ్వాసి యొక్క విశ్వాసము క్రియలతో కూడినదై ఉండాలి. క్రియలు లేని విశ్వాసం నిష్ప్రయోజనమైనదనియు అది అతనిని రక్షింపలేదనియు చక్కగా మనకిక్కడ తెలియపరుస్తూ ఉంటున్నది. విశ్వాసి ప్రయోజనకారిగా ఉండాలి. రక్షింపబడవలనంటే క్రియలు తప్పనిసరిగా ఉండాలి. ఒకవేళ క్రియలు లేకపోతే ఆ వ్యక్తి యొక్క జీవితం నిష్ప్రయోజనమైనటువంటిదే. ప్రభువునందు ప్రియమైన వార్లారా, ఒక సహోదరుడైనను ఒక సహోదరి అయినను దిగంబరులై ఆనాటికి భోజనము లేకుండా ఉన్నప్పుడు మనలో ఎవరైనా కానీ శరీరానికి కావలసిన వాటిని ఇయ్యక సమాధానంగా వెల్లుడి, చలి కాచుకొనుడి, తృప్తి పొందుడి అని చెప్పి అలా పంపడము ద్వారా ఏమీ ప్రయోజనము లేదు. అలాగే క్రియలు లేనిదైతే అది ఒంటిగా ఉండి మృతమైపోతుంది అని వాక్యం స్పష్టంగా మనకు తెలియపరుస్తూ ఉన్నది. మానవుని జీవితంలో మాటలే మనకు కనిపిస్తున్నాయి కానీ క్రియలు అనేటువంటివి కనబడలేదు. విశ్వాసి ఎంత కాలము నుండి విశ్వాసి ఉన్నను తానెంతో విశ్వాసిని అని తలంచుకొనినను క్రియలు లేనట్లయితే అతని విశ్వాసం మృతమైనదని ప్రభు సెలవిస్తూ ఉన్నాడు. ఉపకారమును ధర్మమును చేయ మరచిపోకుడి, అట్టి యాగములు దేవునికి ఇష్టమైనవి అని హెబ్రీ 13:16లో మనం చూడగలం. ఈ రోజున దేవుని యొక్క బిడలైన మన జీవితంలో క్రియలతో కూడిన జీవితంగా ఉండాలి. ఒక శిశువు జన్మించినప్పుడు వెంటనే ఏడవడం, కాళ్ళు చేతులు అల్లాడించడం, ఆ విధంగా ఆ బిడ్డకు జరగకపోతే ఆ పరిస్థితి ఒక అపాయకరమైన పరిస్థితి అని తలంపక తప్పదు. ఇవి జరగకపోతే పాలు ఏమాత్రమూ అరగదు, అందుకే శిశువు పెరగదు. ఇది ప్రకృతిలో జరిగేటువంటి విషయాలు. అలాగే యేసుక్రీస్తు ప్రభు యొక్క నామములో విశ్వాసముంచి క్రొత్తగా జన్మించినటువంటి ప్రతి ఒక్క విశ్వాసి కూడా దేవుని సన్నిధానములో ఏడ్చువాడుగా, ప్రార్థించేవాడుగా, చక్కని క్రియలు కలిగినవాడుగా, మంచి ప్రవర్తన కలిగినవాడుగా ఎప్పుడైతే ఉండడం జరుగుతుందో అటువంటి వ్యక్తి దేవునిలో బ్రతికిన వ్యక్తిని చెప్పడంలో సందేహం లేదు. ఈ రోజున దేవుని యొక్క బిడలైన మన జీవితంలో విశ్వాసముతో పాటు క్రియలు, క్రియలతో పాటు విశ్వాసం అనేది ఉండగలిగినట్లయితే అది ఎంతో ప్రయోజనార్థకమైన జీవితం, దేవునికి ఎంతో మహిమ తెచ్చేటువంటి జీవితం. విశ్వాసిక క్రియలు అత్యవసరమని ధర్మశాస్త్రమే మనకు తెలియపరుస్తూ ఉన్నది. లేవీకాండం 25వ అధ్యాయం 35 ఆ మీదట మీరు చదువుకొనండి. ప్రభువునందు ప్రేమినటువంటి వార్లారా, ఈ సమయమందు దేవుని బిడలగా మన జీవితం ప్రస్తుతం విశ్వాసముండి క్రియలు లేవా? ఒకవేళ క్రియలు ఉండి విశ్వాసము లేదా? ఈ రెండింటిలో ఏది మన జీవితానికి లోటు అనేది కలిగినప్పటికీ కూడా ఆ వ్యక్తి యొక్క జీవితం పరిపూర్ణమైనటువంటి ఆత్మీయతలో లేదు అనేది మనము తెలుసుకోగలం. ఈరోజు దేవుని బిడలైన మన జీవితంలో మాటతోనూ నాలుకతోనూ కాక క్రియతోనే సత్యమును ప్రేమించాలి అని మొదటి యోహాను పత్రిక 3:17-18లో మనము చూడగలం. ఈ రోజున విశ్వాసులమైనటువంటి మనలో దేవుని యొక్క క్రియలనేటువంటివి తప్పనిసరిగా జరిగే రీతిగా ఉండాలి. దేవుని వాక్య భాగములో చూచినప్పుడు తండ్రి అయిన అబ్రహాము క్రియలతో కూడిన విశ్వాసాన్ని కలిగి ఉండుట వలన దేవుని యొక్క స్నేహితుడు అని పేరు పొందుకోగలిగాడు. ఇస్సాకనేటుడు వ్యక్తి జన్మించినప్పుడు రూఢి అయిన విశ్వాసాన్ని నొందిన అబ్రహాము అతనిని బలిగా అర్పించినప్పుడు బలి అర్పించుట అనే ఈ క్రియ వలన సంపూర్ణమైనటువంటి విశ్వాసి కాగలిగాడు. అందుకే అతడు నీతిమంతుడని కూడా తీర్పు పొందగలిగాడు. మన పితరుడైన ఇస్సాకు బలిపీఠం మీద అర్పించినప్పుడు అతడు క్రియల వలన నీతిమంతుడని తీర్పు పొందలేదా? పొందగలిగాడు. విశ్వాసము అతని క్రియలతో కూడి కార్యసిద్ధి కలుగజేసిననియు క్రియల మూలముగా అతని విశ్వాసం పరిపూర్ణమైనదని మనము గ్రహించువారుగా ఉండాలి. యాకోబు పత్రిక 2వ అధ్యాయం 21-22లో చూడగలిగితే మనకు అర్థం కాగలుగుతుంది. ప్రార్థన. పరమతండ్రి అయిన మా దేవ, ఘనమైన మీ నామమునకు స్తోత్రములు. మీ మాటలు వినుచున్న మీ బిడలమైన మాకు క్రియలు విశ్వాసం రెండూ ఏకమై జీవించే జీవితం మీ బిడలమైన మా అందరికీ కలిగింపచేయమని యేసు నామములో ప్రార్థిస్తున్నాము తండ్రి. ఆమేన్.